ధీర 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 మనసాగలేదురా చేరరార శూర.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరిలాగే మమ్మల్ని కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మేము కొత్తగా ఛానల్ అయితే స్టార్ట్ చేసినాము, అందుకే మీరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మమ్మల్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరందరూ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. హాయ్ అండి. నాకైతే చిన్న పాప ఉంది కాబట్టి నేను పనికైతే పోవట్లేదు. మీరందరూ మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీ సపోర్ట్ లేనిదే మేము ముందుకైతే వెళ్ళలేదు. మీ సపోర్ట్ ఎప్పుడూ మాకు ఉండాలి, అందుకనే మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. పులిహోర పొడి అయితే వేస్తున్నా. యాకే ఏ ఫుల్ జనం ఉండారు.
ಒಂದ್ ನಿಮಿಷ ಇರ್ರಿ, ಹೋಗ್ತೀನಿ ನಾನು.
సైడ్ కిరమ్మా, సైడ్ కిరు. ಇಲ್ಲಿಗೆ ಬರ್ರಿ, ಇಲ್ಲಿಗೆ ಇಲ್ಲಿಗೆ ಬರ್ರಿ, ಬರ್ರಿ, ಅವ್ರು ಹೋಗ್ತಾರೆ.
యాడ తీసుకుందాం? ಹೇಳ್ದೆ వద్దప్ప. బొరుగులు అడుగుదామా? సామాన్లు ఉండవు.
హాయ్ అండి. గోరింటాకు ఆషాఢ మాసంలో పెట్టుకోవాలంట, కానీ నాకైతే తెలియదు. మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.
సినుకు సినుకు కురిసిన నేలన చిత్రమైన వాసన, అది మల్లెల గంధం అవునో కాదో మట్టి పెళ్ళ వాసన, ఈ మట్టి పెళ్ళ వాసన. సినుకు సినుకు కురిసి.